మా ఊర్లో అయితే school, primary school, high school రెండు ఒక దగ్గరనే ఉండి పిల్లలకు డిస్టర్బెన్స్ వచ్చి చిన్నపిల్లలు గొడవ చేస్తారు, పెద్ద పిల్లలు సైలెంట్గా ఉంటారు, ఇద్దరికి ఇబ్బంది వస్తుందనే అభిప్రాయంతో నేను ఊర్లో ఉన్నప్పుడు కూడా మా వాళ్ళు ఏం చేశారంటే అంత పెద్ద తరీకాతోటి పెద్ద మనుషులము ఒక పది మంది మీ హెడ్ మాస్టర్ కలిసి ఊరు మొత్తం తిరుగుకుంటూ ఎక్కడ స్థలం ఉంది, ఎక్కడ చూద్దాము, అనుకూలం ఎక్కడుంటుంది, ఏం కదా అనే అభిప్రాయంతో అందరం కలిసి పోయాము. పోయిన దగ్గర నేను ఓ దగ్గరికి పోయిన తర్వాత ఈ ల్యాండ్ ఓవర్ బాగానే ఉందంటే అది నా ప్రేమనో నా ఏదో కానీ ఇది నాదే అని చెప్పడం జరిగింది. అది నాదే అని చెప్పడంతో వాళ్ళు చాలా బాగుంది, ఇది మనకు అనుభవం ఉంది, బాగుంది, దీన్ని మాట్లా సార్తో మాట్లాడి చేద్దామని అనుకున్న మూడు నాలుగు రోజులకే పంద్రా ఆగస్టు వచ్చింది. ఆ స్టేజ్ మీదకి పిలిచారు, దండేసారు, చప్పట్లు కొట్టారు. ఆ రోజున మా మిస్సెస్ లేదు, మా కొడుకు తిరుపతిలో ప్రాక్టీస్ చేస్తుండు, మా కోడలు గైనకాలజిస్టు తిరుపతిలో చదువుతుంది, మా మిస్సెస్ కూడా లేదు, ఎవరు లేరు. ఎవరు లేకున్నా కూడా ఎవరికి చెప్పకుండా కూడా నా పెద్ద మనసుతోటి ఎనిమిది వందల గజాలు ఆ స్కూల్కి ఇచ్చి నేను ఇప్పుడు అది కోటి రూపాయలు అవుతుంది, ఇప్పటి దాని వాల్యూ కోటి రూపాయలు ఉంటుంది. అయినా కూడా నేను సంతోషంగా ఇచ్చాను. మా పిల్లలు ప్రయోజకులు, నేను కూడా మంచిగా స్వేచ్ఛగా తిరుగుతున్నా, నేను కూడా మంచిగా ఉన్నా. భగవంతుడు అన్ని తీర్లా నాకు అన్ని రకాలుగా ఇచ్చిండు. శ్రీధరు ఇలాంటి కార్యక్రమాలు మీరు కూడా పాల్గొనండి సార్ అంటే ఒకసారి వస్తానని వచ్చాను. మీ అందరినీ చూసిన తర్వాత మళ్ళీ కూడా రావాలనిపిస్తుంది. చాలా సంతోషం శ్రీధర్ గారు, ధన్యవాదాలు. శ్రీశైలం పద్మశాలి అన్నసత్రం ఎప్పుడు పోయినా కూడా రూములు అవైలబుల్ ఉంటాయి. భోజనము ఫ్రీ భోజనము రోజుకు ఒక ఎనిమిది వందల మందికి, రేపు మాపు కలిసి వెయ్యి ఎనిమిది వందల మందికి ఫ్రీ భోజనాలు పెడతాము. ఛాయలు అన్ని రకాల వసతులు ఉంటాయి, బాగుంటాయి. మీరు రండి, నేను ఆ వసతి కల్పిస్తాను. సంతోషం. ఏ క్యాస్ట్ అంటే మాది పద్మశ ఆడ శ్రీశైలంలో క్యాస్ట్ అనేది ఉంది, ప్రతి క్యాస్ట్కు ఉంది. కాకపోతే ఏంటంటే బిజీ టైం కాకపోయినా కూడా బిజీ టైంలో లేనప్పుడు, ఖాళీ ఉన్నప్పుడు మన వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు నాకు ఫోన్ చేస్తే మన వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు, వాళ్ళు ఎడ్యుకేటెడ్, చాలా మంచి వాళ్ళు, వాళ్ళకి అంటే వాళ్ళు నేను చెప్పిన దాన్ని బట్టి ఇస్తారు. మీరు వెళ్ళొచ్చు, నేను దాన్ని సహకరిస్తాను. ధన్యవాదాలు.